సిటీ న్యూస్ కి స్వాగతం చేసింది మా ప్రభుత్వం ఇప్పటికి దాన్ని జరగనిస్తలేదు ఎందుకు జరుగుతలేదో మీరు రేపు ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం బాధ్యతలు అని నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా ఈరోజు మరి ఇంకా మీరు ముఖ్యంగా చెప్తే మేము సూరత్కు కేసీఆర్ గారు సూరత్ పంపించాడు అక్కడ మన వరుసలు మీద బాలను చూసి మేము వాళ్ళ బాధ చూసి వాళ్ళ కోసు చూసి ముఖ్యమంత్రి గారికి అక్క ఫోన్ ద్వారా తెలియబరిస్తే వాళ్ళందరినీ ఒక రోజు మీటింగ్ తీసుకురా అని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేసాను తీసుకురామని ఏర్పాటు చేశాం వాళ్ళందరిని చెప్పిండు ఎంఎస్ఎంఐ స్కీమ్ కింద మీరు అందరు రాణింగ్ అడిగి నేను టెక్స్టైల్ పార్క్లో ల్యాండ్ అలాట్ చేస్తా మీరు ఇక్కడనే కట్టుకొని వర్కర్ కమ్ ఓనర్ దాని సబ్సిడీ అన్ని రూపేనా మేము ఇస్తామని చెప్తే వాళ్ళందరూ వచ్చి దాదాపుగా నూట ఎనభై రెండు మందికి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది మా ప్రభుత్వంలో ఎనభై రెండు మందికి వెయ్యి రూపాయలకు ప్రజల చొప్పున మేము ల్యాండ్ అలాట్ చేశాం ఈ ప్రభుత్వం ఇంకా నూట రెండు మందికి ల్యాండ్ అలర్ట్ చేయమంటే నలభై మంది డబ్బులు కట్టినప్పటికీ కూడా ల్యాండ్ అలర్ట్ చేయడం లేదు ఆ ప్రాంతాలను డెవలప్ చేయడం లేదు వాళ్ళకు కరెంట్ సప్లై ఇవ్వడం లేదు వాళ్ళు వచ్చి రోజు నా దగ్గరికి వచ్చి ఎడిచిపోతూ ఉన్నారు ఇందులో కూడా వారు కూర్చున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంటే ఈరోజు మీకు పని కావాలన్నా ఏం కాలో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం లేదు నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా ఈరోజు లగ చెల్లభ భూసేకరణ చేసింది ఇలా కేసీఆర్ గారు ప్రభుత్వంలో ప్రాజెక్టు కావచ్చు అనేక రకాల ప్రాజెక్టులకు ల్యాండ్ ఎక్స్ చేశాం మరి ఎక్కడ కూడా మాకు రైతులతో గొడవ జరగలే ఎక్కడ కూడా ఎలాంటి జరగలే రెండు వేల పదమూడు మీరు తెచ్చిన చట్టం ప్రకారమే చేశాం మేము ఒక కొత్త చట్టం పెట్టుకునే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు తెచ్చిన చట్టం ప్రకారమే మేము డైరెక్ట్ గా మనకు ఏబియాలో అది ఇచ్చామని చెప్పి సందర్భాలు చేస్తున్నాం అదే మీరు ఏం చేస్తుండే రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ప్రతిదీ పాలిటిక్స్ ప్రతిదీ డైవర్షన్ అంటే ఈరోజు ప్రజలు ఏం ఆలోచిస్తాలో దాన్ని డైవర్షన్ చేయరు ఒకది హైడ్రీ ఒకది మ్యూజిక్ మూసి అని ఒకది వేరే వేరే రకంగా ఇప్పుడు కొత్తది ఏం చేశాడు లగచర్ లగచర్ల భూసేకరణ ఓన్లీ అలా అసైన్మెంట్ భూమి ఆరు వందల యాభై ఎకరాలు ఉంది ఇంకా నువ్వు చేయాల్సింది ఆరు వందల యాభై ఎకరాలు ప్రజలు రైతులది నేను అడుగుతా ఉన్నా ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా కేటీఆర్ గారు మరి మహేశ్వరంలో ఫార్మాసిటీకి పద్నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ ఎక్సైట్ చేశారు ఆ పద్నాలుగు వేల ల్యాండ్ ఎక్సైట్లను ఫార్మాసిటీకి ల్యాండ్ ఇస్తే అక్కడ మేము పెద్ద ఫార్మా కంపెనీ ఎక్కడ పెడతామని నీ సొంత అభివృద్ధి స్వలాభం కొరకు నువ్వు ఎక్కడ పెట్టావే నీ గ్రామంలో లగ లగచర్ల దగ్గర ఫార్మా విలేజ్ అని పెట్టావు మేము ఫార్మా సిటీ తెలంగాణకు ఉపయోగపడే విధంగా నియమాలు చెప్తే మా ముఖ్యమంత్రి గారు మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఆలోచిస్తే నీ స్వార్థం కొరకు చిన్న బుద్ధిదోడ్డు ఆలోచించి ఇవాళ ప్రజలు మేము ముఖ్యంగా చెప్తున్నాం ఆనాడు ఎస్టీలకు నాలుగు వేల ఎకరాలు మేము పట్టాలు ఇచ్చాం మరి పట్టాలు ఇచ్చిన ల్యాండ్ ఇస్తే ఈ నాలుగు లక్షల ఎకరాలు పట్టాలు ఇచ్చాం ఈరోజు మరి ఎస్టీలను బంధించి నిర్బంధించి తీసుకుపోయి మరి పోలీస్ స్టేషన్ పెట్టాం డెబ్బై మంది మీద కేసు అయితే ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి వాళ్ళను డెబ్బై మంది లెక్క తీసేసి డెబ్బై మంది అరెస్ట్ చేస్తారు ముప్పై మంది మీద కేసులు పెడతారు అంటే మా మా ప్రభుత్వం మా పార్టీ పార్టీ మీద మీరు కేసులు పెట్టింది వాస్తవం కదా ఈ విధంగా కనుక పోతే రేపు బిఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతి విధుల కార్యకర్తలు ఇప్పటికే కుత కుత ఉరికే పరిస్థితి వచ్చింది రేపు మీరు గ్రామాలకు వస్తే మీరు ఏదో చేస్తామంటున్నారు కదా రేపు వారోత్సవాలు ఏమోత్సవాలు చేస్తా ఉన్నారు కదా రాని గ్రామాలకు వస్తే మీరు రేపు మీరు అనుకుంటారు ఇక్కడ మహిళల మీటింగ్ కాదు అది రైతుల మీటింగే మహిళా రైతుల మీటింగే అందరూ అన్ని రకాలు కూడా అడిగే పరిస్థితి వస్తుంది వాటికి జవాబు చెప్పే దానికి రెడీ రెడీ అయ్యి వరంగల్ రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారు నేను చేస్తావు